నమస్తే, welcome to Rudra TV. Comedian దెబ్బకు balakrishna nagarjuna పరువు పోయే పరిస్థితి ఏర్పడింది. ఆ కమెడియన్ ఎవరు, అసలేం జరిగింది అనేది ఈ కథనంలో తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతే, టాలీవుడ్ లో కమెడియన్లు కూడా హీరోలుగా రాణించారు. కమెడియన్లుగా కెరీర్ ప్రారంభించి హీరోగా సెటిల్ అయిన వారు కూడా ఉన్నారు. కమెడియన్ అలీ మాత్రం కామెడీ పాత్రలు చేస్తూనే హీరోగా కూడా రాణించారు. రెండింటిని బ్యాలెన్స్ చేయడంలో అలీ బాగా సక్సెస్ అయ్యారు. అప్పట్లో అలీ అగ్ర హీరోలకు సైతం చెమటలు పట్టించిన సందర్భాలు ఉన్నాయి. అలీ కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ మూవీ అంటే ముందుగా చెప్పుకోవాల్సింది యమలీల చిత్రం గురించే. అప్పటి వరకు అలీ టాలీవుడ్ లో సాధారణ కమెడియన్ మాత్రమే. యమలీల చిత్రంతో అలీ క్రేజీ సెలబ్రిటీగా మారిపోయారు. 1994లో యమలీల చిత్రం విడుదలైంది. వాస్తవానికి యమలీల చిత్రాన్ని ఎస్వి కృష్ణారెడ్డి ఓ స్టార్ హీరోతో చేయాలి అనుకున్నారు. కానీ ఆ హీరో రిజెక్ట్ చేయడంతో అలీని ఎస్వి కృష్ణారెడ్డి హీరోగా తీసుకున్నారు. యమలీల మూవీలో కైకాల సత్యనారాయణ యముడి పాత్రలో నటించారు. ఇంద్రజ హీరోయిన్ గా నటించింది. ఈ చిత్రం 1994 ఏప్రిల్ 28న విడుదలైంది. ఈ చిత్రానికి కొన్ని రోజుల ముందే నాగార్జున హలో బ్రదర్, బాలకృష్ణ భైరవ ద్వీపం చిత్రాలు విడుదలయ్యాయి. ఈ రెండు చిత్రాలకు అదిరిపోయే టాక్ వచ్చింది. భారీ వసూళ్లతో దూసుకుపోతున్నాయి. హలో బ్రదర్ మూవీ అయితే మాస్ ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటూ ఇండస్ట్రీ హిట్ రేంజ్ లో వసూళ్లు రాబడుతోంది. ఇంతకీ భారీ చిత్రాల నడుమ అలీ సినిమా రిలీజ్ కావడంతో ఇది ఎక్కువ రోజులు థియేటర్స్ లో నిలబడదని ఇండస్ట్రీ వర్గాలు భావించాయి. కానీ అందరి అంచనాలు తలక్రిందులు చేస్తూ Ali SV Krishna Reddy combination box office వద్ద విధ్వంసం సృష్టించింది. హలో బ్రదర్, భైరవ ద్వీపం చిత్రాలు హిట్ అయ్యాయి కాబట్టి సరిపోయింది. లేకుంటే అలీ దెబ్బకు నాగార్జున, బాలయ్య పరువు పోయేది. అప్పటికి యమలీల చిత్రం బాలయ్య భైరవ ద్వీపం చిత్రాన్ని తొక్కిపడేసింది. భైరవ ద్వీపం చిత్రం 4.5 కోట్ల బడ్జెట్ లో తెరకెక్కగా 9 కోట్ల వరకు వసూళ్లు రాబట్టింది. యమలీల చిత్రం కేవలం 75 లక్షల బడ్జెట్ లో తెరకెక్కి ఏకంగా 10 కోట్ల వసూళ్లు పిండేసింది. నాగార్జున హలో బ్రదర్ చిత్రాన్ని 2.5 కోట్ల బడ్జెట్ లో నిర్మించారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద 11 కోట్లు రాబట్టి హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. యమలీల చిత్రానికి అలీ తీసుకున్న రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? కేవలం 50,000 మాత్రమే. అయినా అప్పట్లో హీరోలుగా రాణిస్తున్న బాలకృష్ణ, నాగార్జునలతో పాటు అలీ హీరోగా చేసిన యమలీల సినిమాకి కూడా ప్రేక్షకులు అదే స్థాయి క్రేజ్ ఇచ్చారు. అలాంటి సక్సెస్ ని సాధించి కేవలం 50,000 రూపాయల రెమ్యునరేషన్ తోనే టాలీవుడ్ బాక్సాఫీస్ చరిత్రలో సెన్సేషన్ సృష్టించాడు అలీ. అందుకే ఆ సినిమా ఓ కమెడియన్ కి మాత్రమే కాదు, ఇండస్ట్రీ మొత్తానికి గుర్తుండిపోయే మైలురాయిగా నిలిచింది. ఇది ఇవాల్టి అప్డేట్. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన సినీ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra TV.